అందరికీ నమస్కారం. ధన్వంతరియే నమః. నేను మీ doctor Konda Venkateswarlu, MD Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Guntur. ఈరోజు మనం వంటిల్లే వైద్యశాల అనే శీర్షికలో భాగంగా లవంగాల గురించి మాట్లాడుకుందాం. లవంగము అంటే మనందరం కంపల్సరిగా వంటింట్లో చూస్తాము. రకరకాలుగా కొన్ని కొన్ని చిన్న చిన్న వ్యాధుల్లో కూడా దీన్ని ఉపయోగం చూస్తాం. ఈ లవంగాలు ఎంతో సుగంధభరితంగా, లవంగం లేని మసాలా అనేది ఉండదేమో. లవంగము చాలా స్మెల్, మంచి స్మెల్ ఉంటుంది. ఇది మనకు మంచి రుచిని కలిగిస్తుంది. అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. వెజ్ బిర్యానీ వీటిలో లవంగాలు లేకపోతే మంచి టేస్ట్ ఉండదు. ఈ లవంగాలను చూసినట్లయితే మనము కొద్దిగా కారంగా కొద్దిగా చేదుగా ఈ టేస్ట్ అనేది ఉంటుంది. ఇది శరీరానికి చలవ చేస్తుంది. ఇది శరీరంలో ముఖ్యంగా కఫదోషాన్ని పిత్తదోషాన్ని తగ్గిస్తుంది. మనం చాలామంది పెద్దవాళ్ళు ఎవరికైతే కొంచెం గొంతులో ఇరిటేషన్ కానీ లేకపోతే గొంతు బొంగురు పోవడం లేదా గొంతులో కఫం ఉందంటే లవంగాలను కొంచెం నిప్పుల మీద కాల్చి బుగ్గను పెట్టుకొని చప్పరించండి అని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. సో ఈ లవంగము దగ్గు, జలుబు, ఆస్తమా ఇలాంటివి ఎన్నో రకాలైన వ్యాధుల్లో అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో ఎసెన్షియల్ ఆయిల్స్ అని ఉంటాయి. ఇది మనందరం కూడా మన పూర్వీకుల నుంచి మన భారతీయ సాంప్రదాయంలో తాంబూలం అంటే పాన్ వేసుకుంటాం. పాన్ అంటే ఇప్పుడు వాడే పొగాకు, జర్దా, కిళ్ళి ఇలాంటివి క్యాన్సర్ కారకాలతో కలిసిన పాన్ కాదు. పూర్వకాలంలో చెప్పేది తమలపాకులు, లవంగాలు, పుదీనా, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష ఇలాంటి వాటితో కలిపి త్వరగా సోంపు, ముఖ్యంగా దీంట్లో సోంపు లేదా శతపుష్ప ఇట్లాంటి పేరుతో పిలుస్తాము. ఈ సోంపు వీటితో మంచి సుగంధ ద్రవ్యాలతో కలిపి మనం తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవడానికి, మంచి జీర్ణరసాలు ఊరడానికి, శరీరంలో బాగా ఇది కావడానికి తాంబూలం వేసుకుంటాం. ఈ తాంబూలం కూడా లవంగం తప్పనిసరిగా వాడతారు. ఇప్పుడు లవంగాల యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. మొదటిగా దగ్గు. 2-3 లవంగాలు తీసుకొని నిప్పుల మీద లవంగాలను కొద్దిగా కాల్చి వాటిని బుగ్గన పెట్టుకొని మెల్లగా ఆ రసాన్ని మింగుతూ ఉన్నట్లయితే మనకు రాత్రిపూట పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ ఎడతెరపి లేకుండా వచ్చే దగ్గు అనేది క్రమంగా తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక వయసు దాటిన తర్వాత అబోవ్ 50-60 ఇయర్స్ అప్పుడు వృద్ధుల్లో డ్రై కాఫ్ లాగా వస్తుంటుంది. వీళ్ళకు రాత్రి నిద్ర కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. అటువంటి వారిలో ఈ కాల్చిన లవంగాలు బుగ్గన పెట్టుకొని చప్పరిస్తూ ఉంటే మెల్లగా రసం తాగాలి, ఒకేసారి నమలకూడదు. ఈ దగ్గు అనేది ఒక 2-3 రోజుల్లోనే నయమవుతుంది. అదేవిధంగా ఆస్తమాకి ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో 3 లేదా 4 చుక్కలు లవంగ తైలం కలుపుకొని ఉదయం మధ్యాహ్నం కొద్ది కొద్దిగా మనం కాఫీ టీ తాగుతాం చూడండి, ఆ విధంగా తాగితే ఈ యొక్క ఆస్తమా లేదా ఆయాసం అనేది కూడా నయమవుతుంది. అదేవిధంగా చాలామంది మనము ఎక్కువగా ఈ ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింకులు తినడం, స్వీట్స్ ఎక్కువ తినటం, ఈ కెమికల్ ఫుడ్ వల్ల చిన్నపిల్లల్లో పెద్దవాళ్ళలో వయసు అనేది తేడా లేకుండా ఈ యొక్క పళ్ళు త్వరగా సెన్సిటైజ్ అవుతున్నాయి. ఈ సెన్సిటివిటీ వల్ల పంటి నొప్పి వస్తుంది. కొంతమంది చిన్నపిల్లలు అయితే స్వీట్స్, ఐస్ క్రీమ్స్ ఎక్కువగా తినటం వల్ల ఆ పళ్ళు పుచ్చిపోతున్నాయి. ఈ పంటి నొప్పికి చిన్న కాటన్ బాల్ లాగా చేసి కాటన్ తీసుకొని దాని మీద 1-2 చుక్కల లవంగం యొక్క తైలం ఉంచి దాన్ని ఆ పంటి నొప్పి ఉన్న భాగం మీద పెట్టుకొని కొంచెం ఏదైనా ఉమ్మి కనుక వచ్చినట్లయితే ఊసి వేస్తూ ఉంటే ఒక పావు గంట 20 నిమిషాల్లో ఆ నొప్పి మొత్తం లాగేయటం జరుగుతుంది. చాలా ఫాస్ట్ రిలీఫ్ వస్తుంది లవంగ తైలంతో. అందుకే మన పేస్ట్లో చూడండి, ఈ మధ్య యాడ్స్ అన్నిట్లో కూడా ఈ యొక్క లవంగాలు అనేవి పేస్ట్లో కలుపుతున్నారు. ఎందుకంటే ఇది అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉంది కాబట్టి. అదేవిధంగా అతిమూత్రం అంటే చాలామంది పెద్దవాళ్ళలో షుగర్, బీపీలు ఉన్నా లేకపోయినా రాత్రి 4-5 సార్లు యూరిన్కి లేసి వాళ్ళకు నిద్ర అనేది డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి లవంగాల యొక్క చూర్ణం ఒక 2 గ్రాముల చూర్ణాన్ని ఒక టీ కప్పు పాలల్లో వేసి మరిగించి ఉదయం సాయంత్రం తీసుకోవాలి. లేదంటే 1-2 గ్రాముల ఈ యొక్క లవంగ చూర్ణాన్ని ఒక 5 గ్రాముల మంచి పసుపు పొడితో కలిపి ముద్దలాగా చేసుకొని ఉదయం సాయంత్రం ఆహారాన్ని ముందు తీసుకున్నట్లయితే అతిమూత్ర వ్యాధి అనేది ఎక్కువసార్లు యూరిన్ పోవడం అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా చాలామందిలో ఈ మధ్య కారం, మసాలాలు, బిర్యానీలు ఇలాంటి తిన్నప్పుడు ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ యొక్క ఎక్కిళ్ళ కోసం ఈ యొక్క లవంగాలని బుగ్గను పెట్టుకొని మెల్లగా చప్పరించినట్లయితే ఈ యొక్క ఎక్కిళ్ళు కూడా మెల్లగా తగ్గిపోతాయి. చూడండి, లవంగాల వల్ల ఎంతో ఉపయోగకరమైనవి, ఎన్నో వ్యాధులకు చక్కని పరిష్కారం. కాబట్టి మన వంటిల్లో దొరికే స్వచ్ఛమైన మంచి క్వాలిటీ గల లవంగాలను అనేక వ్యాధుల్లో ఉపయోగించుకొని అందరం ఆరోగ్యాన్ని పెంపొందించుకుందాం. సర్వే జనం సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ.